అరుణాచలం వెళ్ళామండి. ఆ శివయ్య దర్శనం అయితే అయ్యింది. లోపట తీయటం కుదరలేదండి, ఎందుకంటే తీయనివ్వరంట అసలు. అందుకని ఏ దారిని వెళ్ళామో ఆ దారిని వచ్చామో అనేది అసలు ఇంత కూడా తెలియదండి మనకి. కొద్ది కొత్త వాళ్ళు అయితే కొద్ది కంగారు పడతారు, కంగారు పడకండి. ఇటువైపుకి వచ్చిన దారి అయితే ఉంటుంది. ఇక్కడైతే దర్శనం అయిపోయాక ఇలా బయటికి పంపించారండి. బయట నుంచి లోపలికి వచ్చాము, లోపటే ఉన్నాము, ఇంకా బయట కూడా వెళ్ళదు. 8 గోపురాలు ఉంటాయండి. ఏ గోపురం నుంచి వెళ్తున్నామో ఇవి బయటకు వస్తామో మనకి ఇంత కూడా తెలియదు అసలు. ఇక్కడికి వచ్చాక అమ్మవారి దర్శనం అయితే చేసుకుంటున్నారటండి. అమ్మవారు ఉన్నారట ఇక్కడ, మనం అయితే తెలీదు. అందరూ హడావిడి హడావిడిగా పరుగులెడుతున్నారు అమ్మవారిని చూస్తాకే. మేము కూడా ఉన్నారని తెలియక మేము అక్కడ కూర్చుంటున్నామటండి. దర్శనం అయిపోయాక కూర్చున్నాక వెళ్ళి గబగబా ఇక్కడ చూసారు కదండి, ఇక్కడ ఒక అమ్మవారు ఉన్నారండి. ఇక్కడ శుభలేఖలు అయ్యి మనం పెళ్లి కార్డులు కానీ అయ్యైనా అమ్మవారి దగ్గర పెట్టమని ఇస్తున్నారండి. ఇక్కడ దీపాలు కూడా పెడుతున్నారండి, మా పిల్లలు పెడుతున్నారండి దీపాలు, మీరు చూడండి. ఇక్కడ వీడియో తీద్దన్నారని కంగారు పడిపోయాను. ఇక్కడైతే దీపాలు పెడుతున్నారండి. వీళ్ళిద్దరు మా వాళ్ళే దీపాలు పెట్టేవాళ్ళు, భక్తులు కదండి, అలాగే దీపాలు పెడతా ఉంటారు. చూసారు కదా, ఇక్కడ లోపలికైతే వెళ్తున్నామండి. దర్శనం చేసుకొని అమ్మవారిని దర్శనం చేసుకుని కాసేపు ఇక్కడ కొన్ని 2-3 ఫోటోలు అయితే దిగామండి. అయిపోయిన తర్వాత వచ్చి మళ్ళీ గిరి ప్రదర్శన అయితే స్టార్ట్ చేసేసామండి. గిరి ప్రదర్శన చాలా బాగా జరిగిందండి నిజంగా. అసలు భిక్షాటన చేసేవాళ్ళు చాలామంది ఉన్నారండి. ఈ చివరి నుంచి ఆ చివరకు మనం గిరి ప్రదర్శన రాజగోపురం వరకు ఉన్నారండి. అసలు భిక్షాటన చేసేవాళ్ళు అయితేనే తెల్లవారుజామున నైట్ అనేది పగలు రాత్రి లేకుండా అలా కూర్చొని ఉన్నారండి. మనం వేసే రూపాయి కోసమని కాదండి, వాళ్ళు భిక్షాటన కదండి, మనం వేస్తే అదొక ఆనందం మనకు కూడా. ఇక్కడ ప్రతి శివలింగం దగ్గరికి వెళ్ళండి. 8 శివలింగాలు ఉంటాయండి. 8 శివలింగాలని దర్శనం చేసుకోవాలి. ఇక్కడ ప్రతి శివలింగం దగ్గరికి వెళ్ళండి, దర్శనం అయితే చేసుకున్నామండి. ఇక్కడ దొరకడం అంటే ఏమీ ఉండవండి, ప్రతి వస్తువు దొరుకుతుంది. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ప్రతి ఎంత టైం అయింది, మేము 12 గంటలకైతే స్టార్ట్ చేసామండి. ఇంక అప్పటి నుంచి కూడా తెల్లవారే వరకు ఇంక ఇలాగే ఉంచుతారండి, ఏది కూడా తీయరు. ఇంకా ఇక్కడ ప్రతిదీ కూడా మీకు నేను వీడియో తీసానండి. ప్రతి గోపురం అదే ప్రతి శివుడిని కూడా శివలింగం దగ్గర బోర్డు. ఇక్కడైతే దారిలో వెళ్తుంటే జింకలు అయితే కనబడ్డాయండి. అందరూ జింకలకి ఫుడ్ అయితే కొంటున్నారండి. అదే కీరా దోసకాయ ఇవేవి అమ్ముతున్నారు అక్కడ. ఆ కీరా దోసకాయ అయితే కొని అందరూ కూడా జింకలకి అయితే పెడుతున్నారండి. నెక్స్ట్ ఏమంటారు, ఏనుగులు కూడా వస్తాయంటండి. నైట్ అవటం వల్ల రాలేదంట. ఇవి మనుషులకు భయపడవు కదండి, అందుకని ప్రతి ఒక్కటి వచ్చి వాళ్ళు పెట్టిన ఫుడ్ అయితే తిని వెళ్తున్నాయండి. మనకు కూడా నేను కూడా ఫస్ట్ టైం చూస్తాను జింకల్ని దగ్గర నుంచి చూడటం వల్ల నాకు కూడా చాలా ఆశ్చర్యంగా వేసిందండి. నిజంగా నేను ఫస్ట్గా చూస్తానండి. ఎక్కడికి వెళ్ళలేదు నేను ఇన్నాళ్ళ నుంచి కూడా. మొదటిసారి వెళ్ళటం వల్ల నాకు అన్నీ చూస్తుంటే ఆశ్చర్యంగా అనిపించింది. ఇక్కడ చూసారు కదా, చెప్తున్నాను కదా నేను, ప్రతి చోట శివాలయం ఉంటుందండి. ప్రతి దారిలో మనం వెళ్ళే దారిలోని ఆ శివలింగం దగ్గర దండం పెట్టుకొని నమస్కారం చేసుకొని మనం బయలుదేరుతూ ఉండాలండి. అందరూ పెట్టుకుంటారండి, మనమే కాదు ప్రతి ఒక్కరు అక్కడ ఆగి దీపం పెట్టి వెళతారండి. ఒక చోట లోపలికి వెళ్ళాలి. ఇంకా మేమైతే కాళ్ళు నొప్పి వస్తున్నామో చోట అయితే కూర్చున్నామండి. చూసారు కదా, నిద్ర కూడా వస్తుందండి. ఆపుకోవాలి, ఆపుకోలేం కాదు, దేవుడే ఆపేస్తాడులేండి. మనం అక్కడ వరకు వెళ్ళిన గిరి ప్రదర్శన చేయకుండా వదిలేస్తాడేటండి. చూసారు కదా, పసిపిల్లలు పెద్దవాళ్ళు అలాంటి వాళ్ళు ఏమీ లేకుండా ప్రశాంతంగా మనం దూరం అంతా నడవచ్చండి. ఆ శివయ్య ఆశీస్సులు ఉండగా మనకు గిరి ప్రదర్శన ఆయనే దగ్గరుండి చేయిస్తారండి. నేనైతే అనుకున్నది అనుకున్నట్టు జరిగింది. ఆ గిరి ప్రదర్శన నేను చాలా బాగా చేశానండి. మా వాళ్ళు అందరికన్నా ఫస్ట్ నేనే వెళ్ళిపోయి అక్కడ రాజగోపురం దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి ఉన్నానండి. నా కోసం మా వాళ్ళు అయితే కంగారు పడ్డారు, వెళ్ళిపోయారు వెళ్ళిపోయారని. కానీ నేనైతే చాలా జాగ్రత్తగా వెళ్ళిపోయానండి వీళ్ళందరికన్నా. ఎందుకంటే నిద్ర వచ్చేస్తుందో పక్క నుంచి, పడుకుంటే మళ్ళీ మనం ఆ మత్తులోకి వెళ్తే మళ్ళీ లేవలేమండి. అందుకని నేనైతే ముందుగానే వీళ్ళందరికన్నా ఫాస్ట్గా ముందుగా నడిచేసి అక్కడికి అయితే వెళ్ళిపోయానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు.